ఓం ఓం ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై
జై గణేష్ మహారాజ్ కి జై.
జై గణేష్ మహారాజ్ की జై.
లలితా మాతకు.
జై.
శ్రీ ఉమామహేశ్వరాయ నమః.
శ్రీ ఉమామహేశ్వరాయ నమః.
ఓం లక్ష్మీ నారాయణాయ నమః.
ఓం లక్ష్మీనారాయణాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
ముప్పై ఆరో శ్లోకం నుంచి ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది ఒకసారి కలిసి చదువుదాం అందరం. తవాజ్ఞాచక్రస్థం తపనశశికోటిద్యుతిధరం పరం శంభుం వందే పరిమిళిత పార్శ్వం పరచిత యమారాధ్యన్ భక్త్యా రవిశశి శుచీనామ విషయే నిరాలోకే లోకే నివసతి హి భాలోక భువనే విశుద్ధ విశుద్ధౌ తే శుద్ధ స్ఫటిక విశదం వ్యోమ జనకం శివం సేవే దేవీమపి శివ సమాన వ్యవసితాం యయోః కాంత్యా యాంత్యాః శశికిరణ సారూప్య సరణేః విధూతాంతర్ధ్వాంతా విలసతి చకోరీవ జగతి.
శంభుం వందే పరిమిళిత పార్శ్వం పరచిత యమారాధ్య లోకే లోకే స్ఫటిక విశితం వ్యోమజనకం శివం సేవే దేవీమపి శివసా సారూప్యకరణే
ముప్పై ఎనిమిది.
ముప్పై ఎనిమిది.
సమున్మీలత్ సంవిత్ కమలమకరందైకరసికం భజే హంసద్వంద్వం కిమపి మహతాం మానసచరం యదా లాపాదష్టాదశగుణిత విద్యా పరిణతిః యదా దత్తో దోషాద్ గుణమఖిల మధ్యః పయ ఇవ. ముప్పై తొమ్మిదో శ్లోకం. ఇక్కడ మనం చెప్పుకున్నాం కదా షట్చక్రాలు అని. దీంట్లో ఇక్కడ స్వాధిష్టాన చక్రంలో మనకి ఈశ్వరుడు అమ్మవారు అమ్మవారితో కలిసి స్వాధిష్టాన చక్రంలో నివసిస్తారు అనేటటువంటి భావాన్ని తెలియజేస్తూ ఆదిశంకరులు మనకి ఈ శ్లోకాన్ని చెప్పారు. ఈ శ్లోకం ఒకసారి నేను చదువుతాను చూడండి. తవ స్వాధిష్టానే హుతవహమధిష్టాయ నిరతం తమీడే సంవర్తం జనని మహతీం తాం చ సమయాం యదా లోకే లోకాన్ దహతి మహతి క్రోధ కలితే దయార్ద్రాయా దృష్టి శిశిరముపచారం రచయతి. ఇంకొకసారి. తవ స్వాధిష్టానే హుతవహమధిష్టాయ నిరతం తమీడే సంవర్తం జనని మహతీం తాం చ సమయాం యదా లోకే లోకాన్ దహతి మహతి క్రోధ కలితే దయార్ద్రాయా దృష్టి శిశిరముపచారం రచయతి. ఇక్కడ దీని యొక్క ఈ శ్లోకం యొక్క భావం ఏంటంటే, అమ్మా నీవు స్వాధిష్టాన చక్రమందు అగ్నితత్వాన్ని ఆశ్రయించి ఎల్లప్పుడూ ప్రకాశిస్తూ ప్రసిద్ధుడై సంవర్తము అనే అగ్ని రూపంతో ప్రకాశిస్తున్న ప్రళయ భైరవుని స్తుతిస్తాను. అధిష్టాన అవస్థాన నామరూపములలో సమానమైన దానివి అగుటచే నిన్ను కూడా నేను స్తుతిస్తాను. సంవర్తాగ్ని స్వరూపుడైన ఈశ్వరుని దృష్టి లోకములను దహించుచుండగా దయామయువైన నీవు నీ రూపముతో నీ దృష్టితో చల్లని ఉపచారము చేస్తూ ఉన్నావు. అంతేకాకుండా శివపురాణంలో కూడా మనకు ఒకటి చెప్పబడుతుంది అన్నమాట. ఏంటంటే ఈశ్వరుడు పార్వతితో తాను అగ్ని యొక్క శిరస్సుపై ఉన్నానని, పార్వతి చంద్రునిపై శిరస్సుపై ఉన్నదని, విశ్వమంతా అగ్ని చంద్రాత్మకంగా పార్వతీ పరమేశ్వరులచే అధిష్ఠించబడినదని చెప్ చెప్పి ఉన్నది. దీనికి శివపురాణంలో ఒక శ్లోకం ఉందన్నమాట. అహమగ్ని శిరోనిష్ట త్వం సోమ శిరసి స్థిత అగ్ని సోమాత్మకం విశ్వమవాభ్యాం సమధిష్టతం. అంటే స్వాధిష్టానమునందు మనం శివ శివ అని చెప్పుకున్నాం. శివ అంటే ఈశ్వరుడు, శివ అంటే అమ్మవారు. ఇద్దరి చూపుల వలన లోకాలు దగ్ధమై మహాప్రళయమే జరుగుతుంది. ఇక్కడ దేవి చల్లని కృపాపూరిత దృష్టితో చల్లపరుస్తుంది అని చెప్పడమే స్వాధిష్టానంలో ఆ పని జ జరుగదని, జలతత్వము గల మణిపూరకంలో ఉన్నప్పుడే ఆ పని జరుగుతుందని ఇక్కడ మనకు తెలియజేశారనమాట. ఈ శ్లోకం నేర్చుకుందాం. తవ స్వాధిష్టానే
తవ స్వాధిష్టానే తవ స్వాధిష్టానే హుతవహ హుతవహ
హుతవహ మధిష్టాయ నిరతం
మధిష్టాయ నిరతం మధిష్టాయ నిరతం
హుతవహ మధిష్టాయ నిరతం
హుతవహ మధిష్టాయ నిరతం
హుతవహ మధిష్టాయ నిరతం.
మొత్తం కలిపి చెప్పండి.
తవ స్వాధిష్టానే హుతవహ మధిష్టాయ నిరతం తవ స్వాధిష్టానే హుతవహ మధిష్టాయ నిరతం.
తమీడే సంవర్తం
తమీడే సంవర్తం తమీడే సంవర్తం
జనని మహతీం తాం చ సమయాం
జనని మహతీం తాం చ సమయాం మహతీం తాం చ సమయాం.
మళ్ళీ మొత్తం కలిపి చెప్పండి.
తమీడే సంవర్తం జనని మహతీం తాం చ సమయాం.
మళ్ళీ
తమీడే సంవర్తం జనని మహతీం తాం చ సమయాం.
యదా లోకే లోకాన్
యదా లోకే లోకాన్ యదా లోకే లోకాన్
దహతి మహతి క్రోధ కలితే దహతి మహతి
మహతి క్రోధ దహతి మహతి
క్రోధ కలితే మహతి క్రోధ కలితే యదా లోకే లోకాన్ దహతి మహతి క్రోధ కలితే యదా లోకే లోకాన్ దహతి మహతి క్రోధ కలితే.
ఉమ్. మళ్ళీ దయార్ద్రాయ దృష్టి.
దయార్ద్రాయ దృష్టి దయార్ద్రాయ దృష్టి.
ఇక్కడ దయాద్రాయ అనకూడదు, రా కింద దావత్తు రావత్తు ఉంది. దయార్ద్రాయ
దయార్ద్రాయ దృష్టి.
ఉమ్. ఆ దయార్ద్రాయ దృష్టి.
దయార్ద్రాయ దృష్టి దయార్ద్రాయ దృష్టి.
శిశిరముపచారం రచయతి. శిశిర
శిశిరముపచారం రచయితి.
మళ్ళీ
శిశిరముపచారం రచయతి.
ఆ మొత్తం కలిపి చదవండి.
దయార్ద్రాయ దృష్టి శిశిరముపచారం రచయతి.
ఆ శ్లోకం మొత్తం చ- ఆ ఆ చెప్పండి.
దయార్ద్రాయ దృష్టి శిశిరముపచారం రచయతి.
ఉమ్.
తవ స్వాధిష్టానే హుతవహమధిష్టాయ నిరతం సమీరే సంవర్తం జనని మహతీం మహతీం.
ఉమ్. ఉమ్.
యదా
లోకే లోకాన్ దహతి మహతి క్రోధ కలితే దయార్ద్రాయ
శిశిరముపచారం
రచయతి.
ఆ శిశిర ముపచారం రచయతి. ఉమ్. శిశిర అనకూడదు, శిశిర. అక్కడ శిశిరాలో చూడండి, మొదటి సి కింద సావత్తు, రెండో సి కింద ఒత్తు లేదు. మొదటిది ఒత్తి పలకాలి, రెండోది ఒత్తు లేకుండా పలకాలి, అనేది శిశి శిశిర అనాలి. ఆ నలభయో శ్లోకం చూడండి. ఇక్కడ నలభయో శ్లోకంలో ఏంటంటే మనకి మణిపూరక చక్రం. మణిపూరక చక్రం మనం ఎక్కడుంటుందని చెప్పుకున్నాం, మర్చిపోయారా? ఆ మనం ఆదిత్య హృదయం పారాయణ చేసినప్పుడు చెప్పుకున్నాం కదా. మణిపూరక చక్రం మనకి బొడ్డు దగ్గర ఉంటుంది. ఇక్కడ ఈ శ్లోకంలో మణిపూరక చక్రంలో పార్వతీ పరమేశ్వరులు జలతత్వాన్ని ఉత్పత్తి చేసేవారై ఉన్నారని చెప్పబడింది. మనం నిన్న చెప్పుకున్నాం. నిన్న నుంచి అంటే ముప్పై ఆరు నుంచి వరుసగా ఐదు శ్లోకాలంతా కూడా మన ఏ చక్రంలో ఏ రూపంలో నివాసం ఉన్నారు పార్వతీ పరమేశ్వరులు అనేది మనకు తెలియజేస్తున్నారు. ఈ శ్లోకం చూడండి, నేను ఒకసారి చదువుతాను చూడండి. తటిత్వంతం శక్త్యా తిమిర పరిపంధి స్ఫురణయ స్ఫురన్నా స్ఫురన్నానా రత్నాభరణ పరిణద్ధేంద్ర ధనుషం తవ శ్యామం మేఘం కమపి మణిపూరైక శరణం నిషేవే వర్షంతం హరమిహిర తప్తం త్రిభువనం. మళ్ళీ ఒకసారి. తటిత్వంతం శక్త్యా తిమిర పరిపంధి స్ఫు పరిపంధి స్ఫురణయా స్ఫురన్నానా రత్నాభరణ పరిణద్ధేంద్ర ధనుషం తవ శ్యామం మేఘం కమపి మణిపూరైక శరణం నిషేవే వర్షంతం హరమిహిర తప్తం త్రిభువనం.
ఇక్కడ మణిపూరక చక్రంలో మేఘేశ్వర సౌదామిని అనేటటువంటి అమృతేశ్వర అమృతేశ్వరి అనేటటువంటి రూపంలో ఈశ్వర దంపతులను మనం ధ్యానించాలన్నమాట. ఈ శ్లోకంలో సదాశివుడు నీలమేఘమని, శక్తి అంటే అమ్మవారు అనమాట, మెరుపు అని, స్వాదిష్ట స్వాదిష్టానాగ్ని హరుడు అని, అనాహత సూర్యుడని ఇక్కడ మనకు చెప్పబడుతుంది. ఈశ్వరుడు మేఘముగా ఉండి శక్తి చీకటిని పోగొట్టే కాంతితో మెరుపులా ఉంది. దేవి ధరించే నానా నానారత్న ఆభరణ కాంతులు ఇంద్రధనస్సు వలె ఉన్నాయి. ఈశ్వరుడు అనే మేఘము శ్యామల వర్ణంలో ఉంది. శ్యామల అంటే నలుపు అన్నమాట. ఆ మేఘము మణిపూరక చక్రము ఆశ్రయముగా కలిగి ఉన్నది. స్వాదిష్టాగ్నిచే తప్తమైన త్రిభువనాలను మెరుపు రూపముగా ఉన్న శక్తితో కలిసి ఆ ఈశ్వరుడనే మేఘము వర్షించి చల్లబరుస్తుంది. అటువంటి మేఘ స్వరూపుడైన ఈశ్వరుణ్ణి స్తోత్రము చేస్తున్నాను అని శంకరాచార్యులు వారు మనకు తెలియజేశారనమాట. తటిత్వంతం శక్త్యా
తటిత్వంతం శక్త్యా
తటిత్వంతం శక్త్యా.
ఆ ఇక్కడ నీట్గా వినపడాలి. శక్తియా కాకింద తావత్తు మళ్ళీ యావత్తు. ఆ శక్త్యా అనకూడదు, శక్తియా. తటిత్వంత ఇక్కడ త్వాల కూడా బాగా ఒత్తి పలకాలి. తా కింద వావత్తు ఒకటే లేదు, తావత్తు కూడా ఉంది. అవునా? తావత్తు లేకపోతే తటిత్వంతం అంటాం, కానీ తావత్తు కూడా ఉంది కాబట్టి తటిత్వంతం అక్కడ బాగా ఉమ్ ఒత్తి చెప్పాలి. తటిత్వంతం శక్తియా
తటిత్వంతం శక్త్యా
తటిత్వంతం శక్త్యా తిమిర తిమిర
తిమిర మళ్ళీ పరిపంథి స్ఫురణయా
పరిపంది స్ఫురణయా
మళ్ళీ
పరిపంది స్ఫురణయా
తిమిర పరిపంథి స్ఫురణయా
తిమిర పరిపంది
స్ఫురణయా తిమిర పరిపంది స్ఫురణయా
మళ్ళీ తటిత్వం ఆ చెప్పండి.
తటిత్వంతం శక్త్యా తిమిర పరిపంది స్ఫురణయా
మళ్ళీ
తటిత్వంతం శక్త్యా తిమిర పరిపంది స్ఫురణయా
స్ఫురన్నానారత్నాభరణ
నానారత్నాభరణ
మళ్ళీ
నానారత్నాభరణ
పరిణద్ధేంద్ర ధనుషం
పరిణద్ధేంద్రధనుషం పరిణద్ధేంద్రధనుషం స్ఫురన్నానారత్నాభరణ పరిణద్ధేంద్రధనుషం నానారత్నాభరణ పరిణద్ధేంద్రధనుషం
మళ్ళీ తవ శ్యామం మేఘం
తవ శ్యామం మేఘం
తవ శ్యామం మేఘం
కమపి మణిపూరైక శరణం
కమపి మణిపూరైక
శరణం కమపి మణిపూరైక శరణం.
మొత్తం కలిపి
తవ శ్యామం మేఘం కమపి మణిపూరైక శరణం శ్యామం మేఘం
తవ కమపి మణిపూరైక శరణం.
నిషేవే వర్షంతం
నిషేవే వర్షంతం నిషేవే వర్షంతం.
హరమిహిర తప్తం త్రిభువనం.
హరమిహిర తప్తం త్రిభువనం. హరమిహిర తప్తం త్రిభువనం.
ఉమ్, మొత్తం.
నిషేవే వర్షంతం హరమిహిర తప్తం త్రిభువనం. నిషేవే వర్షంతం హరమిహిర తప్తం త్రిభువనం.
శ్లోకం మొత్తం. తటిత్వంతం
తటిత్వంతం
శక్త్యా తిమిర పరిపంది
స్ఫురణయా స్ఫురన్నానారత్నాభరణ పరినదేంద్రధనుషం.
ఉమ్, ఉమ్. తవ శ్యామం
శ్యామం మేఘం కమపి మణిపూరైక శరణం.
ఉమ్.
నిషేవే వర్షంతం.
నిషీవే కదమ్మా, నిషేవే.
నిషేవే వర్షంతం హరమిహిర తప్తం త్రిభువనం.
ఓకే. రెండో లైన్ చదవండి ఒకసారి మొత్తం. రెండో లైన్ దాంట్లో రెండో.
పురన్నానారత్నాభరణ పరినద్దేంద్రధనుషం.
ఉమ్. మళ్ళీ ఒకసారి చదవండి ఈ శ్లోకం అంతా.
తటిత్వంతం శక్త్యా తిమిర పరిపంది స్ఫురణయా పురన్నానారత్నాభరణ పరినద్దేంద్రధనుషం.
ఉమ్.
తవ శ్యామం మేఘం కమపి మణిపూరైక శరణం.
ఉమ్.
నిషేవే వర్షంతం.
నిషీవే కాదమ్మా, నిషేవే.
నిషేవే వర్షంతం హరమిహిర తప్తం త్రిభువనం.
ఆ.